నమస్తే, welcome to NHTV. భారత ప్రభుత్వం చేత ఉగ్రవాదిగా గుర్తించబడినటువంటి Gurpatwant Singh Pannu తనపై హత్యకు అమెరికా గడ్డపై భారత ప్రభుత్వం కుట్ర పన్నిందంటూ అక్కడ కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు ఇప్పుడు భారత ప్రభుత్వానికి సమన్లు జారీ చేసినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. 21 రోజుల్లోగా దీనికి వివరణ ఇవ్వాలంటూ కూడా కోర్టు కోరడం జరిగింది. అయితే దీనికి ఘాటుగా సమాధానం కూడా భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఒక ఉగ్రవాది ఫిర్యాదు చేస్తే దానికి మేము ప్రతిస్పందించాల్సినటువంటి అవసరం లేదు అంటూ కూడా గట్టిగానే సమాధానం చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి మోదీ అమెరికా పర్యటన ఉండబోతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి అంటే భారత్తో అమెరికా కయ్యానికి కాళ్ళు దువ్వుతోందా, ఏ విధంగా చూడాలి ఈ సమన్లని? Let's discuss briefly. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం అండి.
ఏంటి Gurpatwant Singh Pannu ఏదో ఒక విధంగా వార్తల్లో ఉండడానికి చేసే ప్రయత్నమా, ఏదో ఒక విధంగా భారత్ను టార్గెట్ చేయడం? వరల్డ్ కప్ టైంలో మనం చూసాం, పేల్చేస్తాం, వరల్డ్ కప్ జరగనివ్వమన్నాడు, యోగి గారిని చంపేస్తాం, మోదీ గారిని చంపేస్తాం అని చెప్పి ఎప్పటికప్పుడు ఏదో ఒక థ్రెటనింగ్ కాల్స్ ఇస్తూ ఉంటాడు. ఈ రీసెంట్గా కోర్టును అప్రోచ్ అవ్వడం మీద ఏంటి మీ ఈ ఇనీషియల్ రిమార్క్స్?
అక్కడ యూఎస్లో ఎవరైనా కోర్టుకు అప్రోచ్ కాండి, మన దగ్గర లాగానే ఎవడైనా వెళ్ళి ఏమైనా చేయొచ్చు.
Okay
కోర్టులు వివరణ ఇవ్వాలని చెప్పలేదు, రిప్లై అన్నారు అంతే.
okay, reply to notice.
రిప్లై టు నోటీస్, అది నార్మల్ Thing. ఇప్పుడు మన మీద ఒకరు కేసు వేస్తే కోర్టు అంటారు రిప్లై చేయండి, వాడు ఏమో చెప్తున్నాడు, మీరు మీకేం చెప్పాలంటే వాడు లేదు వాడు దొంగ అని చెప్పేస్తే అయిపోతుంది కథ, కోర్టు తీసుకోదు. So this is the normal judicial process. ఏదో క్లర్క్, జడ్జి ఇష్యూ చేయలేదు, క్లర్క్ ఇష్యూ చేస్తాడు, మీ మీద ఒక నోట్ ఇట్లా కేసు వచ్చింది నోట్, దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశానికి ముట్టలేరు వాళ్ళు, ఎందుకంటే మన జ్యుడిషియల్ సిస్టమ్ వాళ్ళ జ్యుడిషియల్ సిస్టమ్ని పట్టించుకోదు. దీనికన్నా ముందు కూడా మర్డర్ కేసు జరిగితే కూడా ఇక్కడి నుంచి భారతదేశానికి పంపించక్కర్లేదు ఇక్కడి నుంచి, ఎందుకంటే అక్కడ మర్డర్ చేస్తున్నాడు, అక్కడ కూర్చున్నాడు, మనం ఎందుకు పంపించాలని చెప్పి మన సుప్రీంకోర్టు కూడా ఆపెట్టేసింది. సో మనం వాళ్ళ సంబంధించిన అసలు సీరియస్గా పట్టించుకోక్కర్లేదు, ఏం లేదు. This is Geneva convention violation అవుతుంది ఇది. అక్కడ కోర్ట్స్ కూడా తెలియదు ఇదంతా, యూఎస్ కోర్ట్స్కి. Geneva convention violation diplomats summons చేయలేరు ఎప్పుడు. ఇంకోటి ajit doval గారిని సమన్స్ చేయాలంటున్నారు, ajit doval మీద సమన్స్ ఇవ్వలేదు, అజిత్ దోవల్ని నేమ్ చేశాడు అంతే పన్ను, ఎందుకంటే వాడిని చంపేయడానికి ajit doval ట్రై చేస్తాడని చెప్తున్నాడు.
అవును.
చేస్తారు డెఫినెట్గా టెర్రరిస్ట్ని. ఇప్పుడు నిన్న ఒకసారి మనం అందరికీ తెలుసు, ఒసామా బిన్ లాదెన్ని పాకిస్తాన్లో వెళ్ళి చంపారు యూఎస్ వాళ్ళు, వాళ్ళే అగ్రి చేశారు. మళ్ళీ మీరు పాకిస్తాన్కి ఎట్లా వెళ్ళారండి? అదొక ఇండిపెండెంట్ కంట్రీలో అక్కడెళ్ళి ఒక సౌదీ నేషనల్ మీరు ఎట్లా చంపారు? సౌదీ కదా, Osama bin Laden from Saudi Arabia. అప్పుడు ఏ కేసు అవుతుందండి? అప్పుడు ఇది అడగాల్సిన ప్రశ్న. సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే హాఫ్ నాలెడ్జ్ అని చెప్పి మన దగ్గర కొన్ని మీడియా ఛానల్స్ దీని మీద డబ్బా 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 అని కొట్టుకున్నారు. వాళ్ళకి దీని ఇంప్లికేషన్స్ తెలియదు, ఎట్లా జరుగుతుంది కేసెస్, సమన్స్ ఎట్లా ఇష్యూ చేస్తారు, దానికి ఎట్లా రెస్పాండ్ కావాలి. ఒక దేశం జ్యుడిషియల్ సిస్టమ్ మీద ఇంకో దేశం, రేపు మన ఢిల్లీ హైకోర్టులో యూఎస్ అంబాసిడర్ మీద కేసు వేస్తారు, ఏం చేస్తారండి అప్పుడు?
వస్తాడా కోర్టుకు? వస్తాడు? రాడు. డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ అంటాడు, వాడు రాడు, కోర్టుకి రాడు. అసలు ఆయన పట్టించుకోరు, నేను కోర్టుకే రానంటారు. ఇప్పుడు ఏం చేస్తారు? ఏం చేయలేరు. So this is only publicity కోసం చేస్తారు. ఎందుకంటే మోదీ గారు యూఎస్కి వస్తున్నారు కదా, దానికోసం పబ్లిసిటీ కోసం చేశారు.
అవును,
మోదీ గారు ఎందుకు వస్తున్నారు? క్వాడ్ మీటింగ్కి వస్తున్నారు. క్వాడ్ మీటింగ్ ఎవరు హోస్ట్ చేస్తున్నారు? యూఎస్ ప్రెసిడెంట్ హోస్ట్ చేస్తున్నారు. సో ఏంటది దీన్ని మీరు అడగొచ్చు మళ్ళీ దీంట్లో ఏముందనేది. ఇది మనం ముందే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే డెలవేర్లో క్వాడ్ లీడర్స్ సమ్మిట్ జరగబోతుంది సెప్టెంబర్ 21 తారీఖు. ఇప్పుడు ఇంకా 4-5 రోజులే ఉన్నాయి, ఇంకా 2 రోజులే ఉన్నాయి. అండ్ దానికి జో బైడెన్ గారు హోస్ట్ చేస్తున్నారు. ఈసారి బైడెన్ గారు ప్రెసిడెంట్ కాబోట్లేదు. సో న్యాచురల్ ఆయన లాస్ట్ మీటింగ్ ఉంటుంది. క్వాడ్ సమ్మిట్లో మనకు అందరు తెలుసు, జాపనీస్ ప్రైమ్ మినిస్టర్ వస్తారు, ఆస్ట్రేలియన్ ప్రైమ్ మినిస్టర్ వస్తారు, దాని తర్వాత మన యూఎస్ ప్రెసిడెంట్ ఉంటారు, మన ప్రైమ్ మినిస్టర్ ఉంటారు అన్నమాట. దాని తర్వాత మోదీది ఇంకో ఈవెంట్ ఉంది, US and India progress together అని చెప్పి న్యూయార్క్లో పెద్ద ఈవెంట్ ఉంది ఒకటి, ఇండియన్ డయాస్పోరాని అడ్రస్ చేస్తారు. సో ఇదేంటంటే బేసిక్లీ పబ్లిసిటీ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు. మన అందరు తెలుసు, ఇప్పుడు ఇజ్రాయలీ వాళ్ళు పాలస్టీనియన్ మన లెబనీస్ వాళ్ళ దాంట్లో పేజర్లో బాంబు పెట్టి పేల్చారండి. ఏం చేస్తారు?
వాకీ టాకీలు, పేజర్లు.
వాకిటాకీలో పేల్చేస్తారు. ఏం చేస్తారు? ఇజ్రాయలీ వాళ్ళ మీద కేసు వేస్తారా చెప్పండి? వాడు డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్. ఒక డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్ని చంపడం అనేది లీగలీ కరెక్ట్. ఒసామా బిన్ లాదెన్ చంపారు, ఐమన్ అల్ జవారీని యూఎస్ చంపారు, చాలామంది టెర్రరిస్ట్ని యూఎస్ గవర్నమెంట్ టెర్రరిస్ట్ అనుకుంటాం వాళ్ళు యూఎస్ గవర్నమెంట్ చంపారు. అప్పుడు మనం కూడా మనం చేయొచ్చు కదా. మన దేశం మీద దాడి చేస్తా అని చెప్పేసి మన ప్రైమ్ మినిస్టర్ని ధమ్కి ఇచ్చిన వాడు మన వరల్డ్ కప్ని ఆపడానికి ట్రై చేస్తా అని చెప్పిన వాడు డెఫినెట్గా మనం తీసేసేయాల్సిందే. That is the normal procedure.
But correct, ఆ వెర్షన్ మీరు చెప్తున్నారు కరెక్ట్, కానీ అలా చెప్పట్లేదు మన గవర్నమెంట్ అలా చెప్పట్లేదు, మాకేం సంబంధం లేదని చెప్తుంది.
మనం చెప్పారండి. అదే సార్ రాజుగారు, ఏ గవర్నమెంట్ ఎప్పుడు చెప్పారు మేము వెళ్ళి చంపామని చెప్పేసి. US government Osama bin Laden కేసులో కూడా ఫస్ట్ 2-3 నెలలు అసలు డినై చేశారు, మాకు తెలియదే లేదన్నారు. తర్వాత మా సీల్స్ వెళ్ళారు, చంపేశారని చెప్తున్నారు. ఇవాళ దాకా ఒసామా బిన్ లాడెన్ బాడీ ఎక్కడ ఉందని చెప్పమని చెప్పండి,
ఏదో సముద్రంలో పడేశారని చెప్తారు.
పడేసని చెప్తారు. రాహుల్ గాంధీ అక్కడ ఆపోజిషన్ లీడర్ ఉంటే ఏమంటుండే ఎప్పుడు దాకా, నాకు ప్రూఫ్ కావాలంటాడు కదా. అక్కడ ఎవరైనా అడిగారా? ప్రూఫ్ అడిగారా? ఎవరు అడగలేదు. చంపేశారని చెప్పేసి చంపేశారని చెప్పేసారు, అయిపోతుంది కథ. సో ఒక ఇండిపెండెంట్ కంట్రీ లైక్ పాకిస్తాన్లో మీరు ఒకరిని పంపించి అక్కడ ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు, మా దేశం మీద దాడి చేశాడు, వాడిని చంపాలని మీరు వెళ్ళి చంపేశారు. Okay, that is your right. కానీ అదే టర్మినాలజీలో మన దేశం మీద దాడి చేస్తున్నామని మన అక్కడ వెళ్ళి ఎందుకు చంపకూడదు? We have every right to do it. చేయాల్సిందే డెఫినెట్గా. ఎందుకంటే వాడు ఇప్పుడు యూఎస్ నుంచి బయటకు దిగలేకపోతున్నాడు పన్ను అక్కడ ఈ స్కాట్, ఎందుకంటే ఇంటర్నేషనల్ ఒక అరెస్ట్ వారెంట్ ఉంది, రెడ్ కార్నర్ ఇంటర్పోల్ నోటీస్ ఉంది, terrorist notice. You cannot step out of US. US నుంచి బయటకు రాగానే అరెస్ట్ అయిపోతారు ఏ ఎయిర్పోర్ట్లో అయినా కానీ. సో యూఎస్లో ఉన్నాడు because he also dual citizenship, Canada US citizenship ఉంది.
Canada and
కెనడా నుంచి ఒరిజినల్ మొదలు పెట్టాడు. ఇప్పుడు కెనడా పరిస్థితి మన అందరికీ తెలుసు ఏమైందని. అక్కడ గవర్నమెంటే పడిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే ఉన్న లేనిపోయిన అన్ని తలకానొప్పి పెట్టుకొని యూఎస్ ఇండియా నుంచి వెళ్ళే స్టూడెంట్స్ మీద ఫీజు ఎక్కువ చేసి ఇప్పుడు అక్కడ హౌసింగ్ క్రైసిస్ వచ్చి అక్కడ గవర్నమెంట్ పడిపోతుంది అక్కడ.
ఎక్కడ కూడా జగ్మీత్ సింగ్ ఉన్నాడు ఒకడు, వాడు సపోర్ట్ చేస్తుండే వీడిని. Same Jagmeet Singh was opposition leader who's to support this person Pannu. Now what happened? So మనం ఏం చేయాలంటే, మనం ఇదంతా పబ్లిసిటీ కోసం చేస్తారు, 2 రోజులు ఉంటుంది, దాని తర్వాత ఎవడు రాను నాకు తెలియదు అని చెప్పేస్తే అయిపోతుంది. అదే రిప్లై చేయబోతున్నారు. అజిత్ దోవల్కి నోటీస్, ఎవరు అజిత్ దోవల్, ఏ అడ్రస్ మీద పంపించారు?
Not only Ajit Doval, మాజీ రా చీఫ్ సమంత్ గోయల్, రా ఏజెంట్ విక్రమ్ యాదవ్, నిఖిల్ గుప్తా ఆల్రెడీ ఎలాగో అక్కడనే ఉన్నాడు.
అది సో మన దగ్గర కూడా టెర్రరిస్ట్ ఉన్నారు చాలామంది, యూఎస్ టెర్రరిస్ట్. మనం పట్టుకొని మనం రేపు వేసుకొని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇండియాలో తిరుగుతున్న చాలామంది సిఐ ఏజెంట్స్ ఉన్నారు, ఒకరిని పట్టుకొని వేసేసి ఆయనకి డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ లేదని చెప్పేసి రేపు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మనం. We can do all these things. One thing US should realize, వాళ్ళ దేశం అనేది టుడే ఇంకొక యూకే లాగా ఒక ఇంకా 20-30 సంవత్సరాల్లో వాళ్ళ 30% పాపులేషన్ ఇస్లామిక్ అయిపోతుంది యూఎస్లో. So the same thing which happen to UK. UK ఇప్పుడు ఒక ఇస్లామిక్ నేషన్ అయిపోయింది almost.
UK
US vice president candidate చెప్పారు, పెన్స్ చెప్పారు కదా, ఏం చెప్పారు? That in another 30 years UK will be the first Islamic nation with a bomb అన్నారు.
ఓకే,
అంత పాపులేషన్ బయట నుంచి వచ్చి అక్కడ వచ్చి ఉన్న ఈ చెప్పినట్టు టెర్రరిస్టు, రేపిస్టు అందరిని పంపించారని చెప్పి ప్రెసిడెంట్ ట్రంపే చెప్పారు. మిగతాది వెనిజులా లాంటి దేశాల్లో, మిగతా దేశాల్లో అన్ని వాళ్ళు జైళ్ళు ఖాళీ చేసి యూఎస్కి పంపిస్తున్నారు అందరిని, దొంగలని అందరినీ. అదే జరుగుతుంది. మీరు మీ బ్యాక్ ఎండ్లో మీ టెర్రరిస్ట్ని మెయింటైన్ చేసుకుంటే, ఇది ఫస్ట్ టైం కాదు, మనకు అందరికి తెలుసు. దీనికన్నా ముందు కూడా యూఎస్లో, కెనడాలో చూడండి, మన ప్లేన్ మీద ఎయిర్ ఇండియా ప్లేన్ దాడి చేసి వాళ్ళు మొత్తం అందరిని చంపేసినప్పుడు కూడా కనిష్క ఎవరిని పనిష్ చేశారండి? ఇదే ఇప్పుడున్న జస్టిన్ ట్రూడో వాళ్ళ ఫాదర్ ఉండే ఆ టైంలో ప్రైమ్ మినిస్టర్గా ఎంతమందిని కన్విక్ట్ చేశారండి? తిరుగుతున్నారు అక్కడ ఫ్రీగా, ఇప్పుడు పాడని చేసి బయటకు వచ్చేసారు. మన రేపు బహుశా జరగకూడదు ఎప్పుడు, కానీ మన దేశంలో ఒక కెనడియన్ సిటిజన్ మీద దాడి అయితే భారతదేశంలో అప్పుడు వాళ్ళు ఏమంటారండి, కెనడా వాళ్ళు ఏమంటారు? సో డెఫినెట్గా టెర్రరిస్ట్ని ఎవరెవరు సపోర్ట్ చేస్తారో, and US has no right to speak on terrorism. ఎందుకంటే ఇంగ్లీష్లో అంటారు one man's freedom fighter another man's terrorist అంటారు. వీళ్ళేమంటారు టెర్రరిస్ట్ అని చెప్పేసి స్పెసిఫిక్గా వీళ్ళు కొన్ని కంట్రీస్ని బ్యాన్ చేసి పడేశారు. అది ముందు లిబియా ఉండే, తర్వాత ఇరాక్ ఉండే, మళ్ళీ తర్వాత ఆఫ్ఘనిస్తాన్, వీళ్ళందరినీ ఇచ్చేసారు ఇప్పుడు US. But they will go after their terrorist. వాళ్ళ టెర్రరిస్ట్ ఎవరున్నారో వాళ్ళు పట్టుకుంటారు వెళ్ళి, మనం చేయకూడదంట. ఎందుకంటే డెఫినెట్గా
అదే కదా. అంటే భారత ప్రభుత్వం చేత ఉగ్రవాదిగా గుర్తు, ఇండియన్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్ అనేటువంటి ముద్రపడినటువంటి ముద్ర అంటే అఫీషియల్గా మనం డిక్లేర్ చేసినటువంటి వ్యక్తిని అమెరికా ఎందుకు వెనకేసుకొస్తుంది? అమెరికా ఇంట్రెస్ట్ ఏంటి? కేవలం ఒక పక్కేమో ఫ్రెండ్లీ కంట్రీ అంటుంది, స్నేహహస్తం అంటుంది, ఇంకో పక్కేమో సమన్లు ఇవ్వడము, ఇలాంటి వాళ్ళని వెనకేసుకురావడము, ఈ ఏంటి ద్వంద్వ వైఖరి?
కాదు, ఇప్పుడు కాదు కదా, ఫస్ట్ టైం జరిగితే మనం చెప్పొచ్చు ఫస్ట్ టైం జరిగిందని. దీనికన్నా ముందు కూడా చూసాం మనం, బింద్రన్వాలే ఉన్నప్పుడు చూద్దాం, ఫార్మర్స్ అజిటేషన్ టైంలో చూసాం. కెనడాలో ఇదే ఫార్మర్స్ అజిటేషన్ చేస్తే ఏం చేశాడు కెనడియన్ ప్రైమ్ మినిస్టర్? వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేసి పడేశాడు, వాళ్ళని అందరినీ అరెస్ట్ చేశారు. మది మన దేశంలో చేస్తే ఏంటి పెద్ద గొడవ ఇక్కడ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పోయింది, వాళ్ళ రైతుల మీద దాడి చేస్తున్నారు, మన గవర్నమెంట్ అది చేస్తున్నా ఇది చేస్తున్నా అంటారు.
I think మనం ఏం చేయాలంటే we have to be very aggressive, simple as that. రేపు యూఎస్ కంపెనీ ప్రోడక్ట్స్ని ఇండియాలో బాయ్కాట్ చేయమని చెప్పండి ఒకసారి, అప్పుడు చూడండి తమాషా. రేపటి నుంచి కేఎఫ్సీ కానీ మెక్డొనాల్డ్స్ కానీ ఇట్లాంటి, ముందు మహాత్మా గాంధీ గారు చెప్పారు కదా, క్విట్ ఇండియా టైంలో కూడా చెప్పారు ఫారిన్ ప్రోడక్ట్స్ అంతా వద్దని చెప్పేసి. ఇప్పుడు కూడా ఒక చిన్న బాయ్కాట్ కాల్ ఇద్దాం, అప్పుడు చూడండి తమాషా. యూఎస్ మేడ్ కార్స్ కొనకూడదని ఒక చిన్న ప్రొటెస్ట్ పెట్టేద్దాం, అండ్ ప్యానిక్ అవుతారు వాళ్ళు. ఎందుకంటే ఫర్ దెమ్ వాళ్ళ బిజినెస్ చాలా ఇంపార్టెంట్. బిజినెస్ పోతే మొత్తం డౌన్ అయిపోతారు US. So unless you hand over Pannu to us, we will not talk to you అని ఒక ఇండియా కండిషన్ పెడితే ఏం చేస్తారు యూఎస్?
ఎందుకు ఆ కండిషన్ ఎందుకు పెట్టలేకపో?
అది డిప్లొమాటిక్గా చాలా మటుకు సాల్వ్ చేసుకోవాలి. వాడు అక్కడ ఉండి వాడు గొడవ చేయకుండా ఉంటే మనకు ప్రాబ్లం లేదు. వాడు అక్కడ వచ్చి మన మీద ఏమైనా గొడవ చేస్తే then we will hit back immediately. ఇక్కడ మణిపూర్ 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 అని చెప్పారు, మన దగ్గర అక్కడ గుడిల మీద దాడి చేస్తున్నారు యూఎస్లో, కెనడాలో. అది ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు వీళ్ళు? అది అడగాల్సింది మనం. సో డెఫినెట్గా మన గవర్నమెంట్, I think మన దగ్గర ఉన్న foreign minister Jaishankar is a super foreign minister, దాని డౌటే లేదు. మోదీ గారు ఆయన పని ఆయన చేసుకుంటాడు, దోవల్ గారు ఆయన పని ఆయన చేసుకుంటారు, అమిత్ షా గారు ఆయన పని ఆయన చేసుకుంటారు. I think we should not get worried about all this. ఇదంతా ఇంగ్లీష్లో చెప్తారు స్టామ్ ఇన్ టీ కప్ అంటారు, ఏం లేదు అసలు. ఇది ఒట్టిగా ఎవడో కోర్టుకి వెళ్ళాడు, వాడు నోటీస్ ఇష్యూ చేశారు అంతే. మన దగ్గర కూడా అంతే, ఎవరైనా కోర్టుకి వెళ్ళి ఒక కేసు వేస్తే, పెటిషన్ వేస్తే ఇమీడియట్గా నోటీస్ ఇష్యూ చేస్తారు. బాబు వాడు వచ్చాడు, మీకు ఏమైనా చెప్పాలని ఉందంటే, నాకేం చెప్పక్కర్లేదంటే సో ఓకే అంటారు, అయిపోయింది కథ.
కొద్ది రోజుల కిందట మనం చూసాం సురేష్ గారు, నిఖిల్ గుప్తా అనేటువంటి వ్యాపారవేత్తని చెకోస్లోవేకియాలో అరెస్ట్ చేసి అతన్ని అప్పగించేటువంటి టైంలో దాన్ని వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశారు. సో మా దగ్గర ఇది ఉంది కదా, ఈ ప్రూఫ్ ఉంది కదా అని చెప్పి భారత్ను అంతర్జాతీయ సమాజం ముందు దోషిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నమా? భారత్తో కయ్యానికి కాళ్ళు దువ్వుతోందా అమెరికా? అంటే మంచి సంబంధాలు కోరుకోవట్లేదా, కోరుకుంటుందా, లేకపోతే మా చెప్పు చేతుల్లో మీరు ఉండాలి సుమా అని చెప్పి భారత్కు మెసేజ్ ఇచ్చేస్తారు?
అది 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 వాళ్ళ ఏం కానీ జరగదు. అది మనం ఎప్పుడు చూస్తుంటాం. మనం బంగ్లాదేశ్ సంగతి చూడండి, బంగ్లాదేశ్లో ఎవరు చేయించారు? అదంతా యూఎస్ చేయించారు ఓపెన్లీ. వాళ్ళ caretaker prime minister, interim prime minister చెప్తున్నాడు, యూఎస్ఏ మాకు హెల్ప్ చేస్తా పోతుంది.
Sheikh హసీనానే చెప్పారా?
ఎందుకు యూఎస్ హెల్ప్ చేస్తారండి? ఏం స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ ఉంది యూఎస్ని హెల్ప్ చేయడానికి అక్కడ బంగ్లాదేశ్లో? వాళ్ళు చేపించారు. ఎందుకంటే మన ఇటుపక్క ఒక పాకిస్తాన్, అటువైపు చైనా, ఇటువైపు కొంచెం పీస్ఫుల్గా ఉండే. అక్కడ Jamaat Islami who are terrorist, వాళ్ళు ఇప్పుడు అక్కడ బంగ్లాదేశ్లో they are ruling now, terrorist.
Yeah.
Hasina టైంలో వాళ్ళు జైలు వేశారు వాళ్ళని. జమాయితే ఇస్లామీ వాళ్ళు అక్కడ రూల్ చేస్తున్నారు బంగ్లాదేశ్లో. వాళ్ళు ఇప్పుడు అన్ని పవర్ఫుల్ పొజిషన్స్లో ఉన్నారు. డెఫినెట్గా మనం కూడా బంగ్లాదేశ్ని ఇప్పుడు చూసాం, మనం మొత్తం ఆనియన్స్ని ఆపేసాం. అట్లనే మెల్లమెల్లగా మన ప్రోడక్ట్స్ అన్ని మెడిసిన్స్ బంద్ చేసేసాం. బంగ్లాదేశ్కి no export of medicines, simple, బంద్. మెల్లగా దిగొస్తారు, కిందికి దిగొస్తారు, మెల్లగా జల్దీ వస్తారు కిందికి దిగి. అది యూఎస్తో అంతే, ఏం చేయక్కర్లే. రేపు బోయింగ్తోనే ఎయిర్క్రాఫ్ట్ డీల్ క్యాన్సిల్ చేయబోతున్నాం. ఇప్పుడు ప్రెడేటర్ డ్రోన్స్ కొంటున్నాం మనం వాళ్ళ దగ్గర నుంచి. మాకు వద్దురా బాబు డ్రోన్స్ మూవే పెట్టుకోండి అంటే ఏం చేస్తారు? వాళ్ళ ఎంప్లాయ్మెంట్ పడిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద పెద్ద డిఫెన్స్ కాంట్రాక్ట్స్ వాళ్ళు వచ్చి ఖతం చేసేస్తారు ప్రెసిడెంట్ గారిని అక్కడ. వన్ సైన్ చేయరా అంటారు వచ్చి, ఎందుకంటే వాళ్ళు డిక్టేట్ చేస్తారు అన్ని. వీళ్ళ దగ్గర ఉన్న లాబీయిస్టులు వీళ్ళందరూ ex vice president, ex president అందరు లాబీయిస్ట్. ఒక్కొక్క డిఫెన్స్ కంపెనీకి లాబింగ్ చేస్తారు వాళ్ళు.
వాళ్ళ దగ్గర నుంచి మనం ఆర్డర్ క్యాన్సిల్ చేస్తే రేపు ఏం చేస్తారు వీళ్ళు? రోడ్డు మీద వచ్చేస్తారు ఆ కంపెనీ, వాళ్ళ ఎంప్లాయీస్ వేలాది మంది ఎంప్లాయీస్కి ఉద్యోగం ఉండదు. So we should use our economic might also. డెఫినెట్గా చేయాల్సింది. ఇప్పుడు ఫోర్డ్ ఇండియాకి వస్తుందంట, ఎందుకు రావాలండి, ఎందుకు అలౌ చేయాలి? We will think about it అని చెప్పాలి ఇండియా. ఇప్పుడు మీరు పారిపోయారు కదా ఇక్కడ నుంచి ఫోర్డ్ వాళ్ళు, మీరు ఉండండి మేము ఆలోచిస్తాం మీ గురించి కొంచెం అని చెప్పేసి. సో ఇది 2000 ఆడుతారు ఈ గేమ్. ఇది ఎవడో చిన్నోడు అక్కడ కూర్చొని గేమ్ ఆడుతున్నాడు, వాడిని మనం పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. పన్నుని మనం పబ్లిసిటీ ఇస్తేనే వాడికి ఇంకా పబ్లిసిటీ వస్తుంది. So we just ignore this fellow and be done with it, అంతే,
So we don't have to worry about it.
Nothing. అందుకని మీరు ఫోన్ చేసినప్పుడు నేను అదే చెప్పాను, రాజుగారు దీని గురించి వరీ చేయక్కర్లేదు, మనం ఒకటి డిబేట్ చేస్తామంటే వాడు అక్కడ నోటీస్ చేయరు, 26 రోజులు రెస్పాండ్ చేయకపోతే ఏం చేస్తారు? US court arrest order issue చేస్తారా? చేయలేరు కదా, ఇది ఇండియన్ సిటిజన్, ఎట్లా చేస్తారు ajit doval గారికి? సో డెఫినెట్గా India should also do a quid pro quo, అంతే సింపుల్. ఇక్కడ ఉన్న ఒక యూఎస్ టెర్రరిస్ట్ని మన ఇండియా మీద ఉన్న యూఎస్ అక్కడ దాడి చేస్తా పోతుందని చెప్పి ఇక్కడ ఒకరిని అరెస్ట్ చేసి జైల్లో వేసేసేయాలి. వాళ్ళ హై ప్రొఫైల్ ఉండాలి వాడు కొంచెం వేసేసి వాడిని పట్టుకొని ఇక్కడ పెట్టుకుని పన్నుని ఇక్కడ పంపి మేము వీడిని అక్కడ పంపిస్తామని చెప్పాలి. అప్పుడు తెలిసిపోతుంది వీళ్ళకి ఏం చేయాలి ఉంటుంది.
అలా చేసే ఛాన్స్ ఉందంటారా? ఏం?
డెఫినెట్గా చేశారు కూడా, చేశారు. రష్యా ఇప్పుడు చేశారు, రష్యా ఎన్నోసార్లు చేశారు. రష్యా యూఎస్ స్వాప్ చేసుకున్నారు ప్రిజనర్స్ని, చాలా టైంలో చేశారు వాళ్ళు. ఇదంతా డిప్లొమాటిక్ గేమ్, ఇదంతా ఆడాల్సింది, మనం కూడా ఆడాలి. ఏదో 10-20 సంవత్సరాల ముందంటే మన దగ్గర వీక్ ఉండే గవర్నమెంట్స్ అని, ఇప్పుడు గవర్నమెంట్స్ టఫ్ అండి. We are going be third largest economy. మాట్లాడితే మాట్లాడండి. ఇప్పుడు చెప్పండి, యూఎస్ నుంచి ఒక్క మొబైల్ ఫోన్ ఇండియాలో ఇప్పుడు ఐఫోన్ తీసుకొచ్చారు కదా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ జరుగుతుంది? మన దగ్గర జరుగుతుంది కదా. రేపు మనం ఒట్టి ఐఫోన్ కొంచెం టైట్ చేస్తే చాలు, వాడు అక్కడ ఏడుస్తాడు. కోకోకోలాని ఇక్కడ టైట్ చేస్తే అక్కడ ఏడుస్తాడు. జార్జ్ ఫెర్నాండెస్ గారు గుర్తుపెట్టుకోండి, ఇండియా నుంచి భారతదేశం నుంచి కోకోకోలాని తెరిమి కొట్టాడు ఇక్కడ నుంచి. అప్పుడు వాళ్ళు they came to the senses and said sorry, మేము నెక్స్ట్ టైం నుంచి ఇట్లా చేయం అని చెప్పేసి. అది మనం ఇంకోసారి చేయాల్సింది. We should be tough as a nation. హిందీలో అంటారు జిస్కి లాఠీ ఉస్కి భైన్స్ అని, అది same policy follows here also, అంతే.
All right, thank you so much for joining Suresh garu. Thank you so much. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా అమెరికా చేస్తున్నటువంటి లేదా ప్రదర్శిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరిగానే మనం చూడాలి. ఇలాంటి వాటికి దెబ్బకు దెబ్బ తీసినట్టుగా భారత్ కూడా అంతే ధీటుగా సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తోంది. చూడాలి ఇది ఎలాంటి పరిణామాలు మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంటుంది అనేది. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.